ఇదిగోండి పూతరేకులు. మొన్న శనివారం మేము వాడపల్లి వెళ్ళాము. వాడపల్లి వెళ్ళినప్పుడు ఆత్రేయపురం అంతా దారి పొడుగున పూతరేకులు కనిపించాయి. ఇంక దొరుకుతాయో లేవో అనుకున్నాం, కానీ వాడపల్లిలో అయితే దొరికాయి. రేకులు తీసుకున్నాం మేము. బాక్స్ అంటే బాక్సులు అమ్ముతున్నారు కానీ మేము అవి తీసుకోలేదు. ఇంట్లో చేసిన నెయ్యితో చేసుకోవచ్చు కదా. ఇవి విరగకుండా చాలా జాగ్రత్తగా తీసుకొచ్చాము ఇంటికి. ఇప్పుడు చేస్తాను చూడండి. రేకులు చూపిద్దామన్నా ఒకవేళ కవర్ తీద్దామన్నా కూడా భయం వేస్తుంది, అంత డెలికేట్గా ఉంటాయి కదా ఇవి.
ఇదిగోండి కవర్లోంచి బయటికి తీసాను. వీటిని ఇప్పుడు తయారు చేసుకుందాము. లేయర్స్ కొన్ని కొన్ని అయితే అంటుకుపోయి ఉన్నాయి. వీటిని విడగొట్టుకొని తీసుకోవాలి. ఇంకెందుకు స్టార్ట్ చేసేసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు కప్పుల వరకు పంచదార వేసి రెండు యాలకులు వేసి ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పలుకులు ఏమీ లేకుండా స్మూత్గా ఉండాలి. పేపర్స్ పరుచుకోవడానికి ఒక ప్లేట్ తీసుకోవాలి. దీనిలో ఒక్కొక్క లేయర్ తీసుకుంటూ, అంటే ఒక లేయర్తో చేస్తారు కొంతమంది, టూ లేయర్స్తో చేస్తాను నేనైతే. టూ లేయర్స్ వేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని చిన్న కడాయి పెట్టుకొని ఈ విధంగా నెయ్యి వేసేసుకోవాలి. ఇది మెల్ట్ అయితే సరిపోద్ది. ఇది హోమ్ మేడ్ గీ అండి. నెయ్యి ప్రిపరేషన్ ఎలా చేయాలి అనేది ముందు వీడియోలో పెట్టాను. ఇంట్రెస్ట్ అనిపిస్తే ముందు వీడియో ఒకసారి చెక్ చేయండి. తడి క్లాత్ తీసుకుని పై పైన ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇది ఎందుకు అంటే లేయర్స్ స్టిఫ్గా ఉంటాయి కదా, మడత పెట్టేటప్పుడు విరిగిపోతాయి. అలా విరగకుండా కొంచెం స్మూత్ అవుతాయి అన్నమాట. క్లాత్ మరీ తడిగా ఉండకూడదు, బాగా పిండేసి పై పైన ఒత్తితే సరిపోతుంది. అలాగని మెత్తబడిపోకూడదు లేయర్స్ అన్నీ. పైనుండి నెయ్యి ఈ విధంగా జల్లేసుకోవాలి. మన ఇష్టం అనమాట. నెయ్యి కానీ ఏదైనా స్వీట్ కానీ తక్కువ ఎక్కువ కూడా మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. ఒక రెండు స్పూన్ల వరకు లోపల లేయర్లో వేసుకోవాలి. పైన మొత్తం ఈ విధంగా రెండు స్పూన్ల వరకు పంచదార పొడి అయితే జల్లేసుకోవాలి. సైడ్స్ ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ముందు చెప్పాను కదా క్లాత్తో ఒత్తుకోవాలని. ఈ విధంగా లేయర్స్ ఫోల్డ్ చేసేటప్పుడు మెత్తబడతాయి అనమాట. ఈ విధంగా పైనుంచి కూడా ఈ విధంగా ఒత్తుకుంటే ఈజీగా ఉంటుంది, ఫోల్డింగ్స్ కూడా ఊడిపోకుండా ఉంటాయి. మళ్ళీ ఒకసారి నెయ్యి చల్లేసుకోవాలి. ఇంకొక స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. పంచదార పొడి చల్లుకోవాలి సైడ్స్. ఈ పంచదారతో పాటు డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, కట్ చేసుకున్నవి. నేనైతే వేయట్లేదు, మా పిల్లలు వద్దని చెప్పారు, డ్రై ఫ్రూట్స్ ఏమీ వేయొద్దని చెప్పేసి ఉత్తి పంచదారతోనే చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టు అటు ఇటు సమానంగా ఫోల్డ్ చేసుకుంటూ సన్నగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు సార్లు ఇలా ప్రెస్ చేసామంటే ఈజీగా మడత పడిపోతుంది. పంచదారతో అయితే ఈ విధంగా చేసుకోవచ్చు. బెల్లంతో అయితే డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే బాగుంటుంది. సేమ్ ముందు చేసినట్లే ప్రాసెస్ అంతా. ముందు తడిక్లాతో ఒత్తేసుకుని పైనుండి నెయ్యి వేసుకుని బెల్లం పొడి చల్లేసుకోవాలి. బెల్లంతో చేసుకున్నప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. బెల్లం ఇంకొంచెం పౌడర్ ఫామ్లో ఉంటే బాగుంటుంది. ఎండలో పెట్టుకుని పౌడర్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇదిగోండి బెల్లం పూతరేకు కూడా రెడీ అయిపోయింది. రెండు రకాలు చేశాను కానీ పంచదారయే ఎక్కువ చేశాను. పూతరేకులు రెడీ అయిపోయినాయి. వీడియో ఎలా ఉంది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for watching. Bye bye.